ఓజీ పేరు చెబితే వణుకు వణుకు పుట్టాలా? <laughs> మీలో ఉన్న కేజీల కొద్దీ ధైర్యం చచ్చిపోవాలా? ఏమనుకున్నారు? బ్లాక్ మనీ అంటే <laughs> మీ అబ్బ సొత్తు అనుకున్నారా? పేదోడు చిందించిన రక్తం అది. మర్యాదగా చెప్తున్నాను మీ అందరికీ, <laughs> బ్లాక్ మనీని వెంటనే తిరిగి ఇవ్వాలి. లేదంటే అర్థమయ్యింది కదా, మీ ప్రాణాల్ని తీసైనా ఈ ఓజీ మీ ప్రాణాల్ని తీసైనా బ్లాక్ మనీని తిరిగి తెచ్చి మళ్ళీ పేదోళ్లకు పంచిపెడతాడు. అర్థమయ్యిందా? ఓజీ పవర్ తెలిసి కూడా పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే మీకు చావు మూడినట్లే లెక్క. ఓజీ వస్తున్నాడు.